సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారులు ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Manu Chaudhary, additional collector Garima Agarwal, DRO Nagarajamma, DRDA PD Jayadev Arya, AO రెహమాన్లు పాల్గొని ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఒక్కొక్కరిగా ప్రజలు చెబుతున్న సమస్యలను విని సంబంధిత శాఖల అధికారులకు తెలిపారు. సమస్యలను వెంటనే పరిష్కారమయ్యేలా చూడాలని అధికారులకు సూచించారు. త్వరలోనే మీ సమస్యలకు అధికారులు పరిష్కారం చేస్తారని ఫిర్యాదుదారులకు అధికారులు తెలిపారు. సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట గజ్వేల్ పట్టణ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల బాధితులు నిరసన తెలిపారు. పలుమార్లు అధికారులకు విన్నవించుకున్నా ఎవరూ పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కలెక్టర్ కార్యాలయంలోకి వెళ్లడానికి ప్రయత్నించారు. 3 టౌన్ సీఐ విద్యాసాగర్ కలగజేసుకుని సముదాయించి బాధితుల్లోని కొందరిని కలెక్టర్ వద్దకు తీసుకెళ్లారు. బాధితులు విషయాన్ని కలెక్టర్కు తెలియజేయగా మరో 4 రోజుల్లో అధికారులతో చర్చించి లబ్ధిదారులకు న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారన్నారు. కలెక్టర్ హామీ ఇవ్వడంతో బాధితులు నిరసన విరమింపజేసుకుని తిరిగి వెళ్లిపోయారు.
సారు, మాకు తిరగలేక వాస్ట్ వచ్చింది, విసుకొచ్చింది. మేము చచ్చిపోతే వేస్తే కూడా జాగలేదు. కాకపోతే నువ్వు ఆధార్ కార్డు చూసుకో, ఇంటి నంబర్ కేటాయించి కూడా ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల కొలే అక్కడ తిరిగితేనేమో వాళ్ళు అంటారు నువ్వు ఇది ఇన్ని వేలు, ఇన్ని లక్షలు, అన్ని లక్షలు అంటే వాళ్ళకి అన్ని లక్షలు మేము ఇస్తా వీటికి ఎందుకు వస్తాం సారు? ఇక్కడ దాకా వచ్చి నాక ఇప్పుడు మేము ఎండలో నిలబడి సచ్చినా సరే, ఇంకా శవ మెడికల్ కదిలినా సరే కానీ నువ్వు ఇక్కడికి వచ్చి పరిష్కారం ఏదో ఒకటి మాకు చెప్పి ఇక్కడ వాళ్ళని తెచ్చి నువ్వు అక్కడ ఎందుకు పెట్టావు? మాకు ఇప్పుడు మూడు కుటుంబాలు తెచ్చి పెట్టినాం, 3 ఊళ్ళలో తెచ్చి పెట్టినాం. అక్కడ 3 ఊళ్ళలో ఇక్కడనే ఉంచాను మాకు గతి లేకనే మేము ఆడికెళ్ళి ఈడికి వచ్చినాము. మరి వాళ్ళ గతి లేక ఇక్కడనే ఉంటాయి నువ్వు.
అప్పటి నుంచి చెప్తున్నారు ఇస్తాము ఇస్తామని. అక్కడ తిరిగినాము, ఇక్కడ తిరిగినాము, ఈడికి వచ్చినాము, సమాధానం ఏ సమాధానం లేదు. మరి ఇస్తారా ఇయ్యరా? ఇంకెన్ని రోజులు ఇట్లనే దింపుతారు మాకు? మేము ఏంది ఎట్లా మనుషులెక్క కనబడతలేమా? మేము ఓట్లు గేసి గెలిపేలేదా? ఇస్తారా ఇయ్యరా? సమాధానం మాత్రం మాకు ఇస్తేనే ఇక్కడ నుంచి కదులుతాం.